శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు ప్రేమ ఆకర్షణ. రచించిన వారు గొర్రెపాటి సీనుగారు. కథ విందాము. చిన్న కుదుపుతో ట్రైన్ ఆగింది. అప్పటి వరకు విండో పక్కన కూర్చున్న అవని ఆలోచనలో నుండి బయటకొచ్చి ట్రైన్ దిగింది. అప్పుడు సమయం తెల్లవారుజామున 4:30. అయినా స్టేషన్లో జనాలు బాగానే ఉన్నారు. ఆ స్టేషన్లో ట్రైను 2 నిమిషాలు ఆగుతుందని తెలుసు. అయినా హడావిడిగా ట్రైన్ దిగింది అవని. తన బోగీ నెంబర్ తెలుసు కాబట్టి మనోహర్ దగ్గరలో నిలబడి తన రాక కోసం నిరీక్షిస్తూ ఉంటే అవని పెదవులపై సన్నగా చిరునవ్వుల రాగాలు పలికాయి. తన చేతుల్లో ఉన్న బ్యాగ్ అందుకున్నాడు. 4 రోజులు ఉండాలని 5-6 జతల బట్టలు తెచ్చుకోవడంతో బ్యాగ్ బరువు ఎక్కువగా ఉన్నా అతడు అవలీలగా మోయడం తనకు చిత్రంగా అనిపించింది. అవని, అతడి గొంతులో ఆప్యాయత ధ్వనించింది. ఏంటి అన్నట్లుగా అతడి వైపు చూసింది. అవని, నీ నిర్ణయంలో మార్పు లేదా? దీనంగా అభ్యర్థిస్తున్నట్లుగా అడుగుతున్న అతడి వైపు చూస్తూ అవును అన్నట్లుగా తల ఊపింది. అవనికి తెలుసు ఇక ముందు తాము కలవడం కుదరదని, ఇదే చివరిసారి తాము కలవడమని నిశ్చయంగా అనుకుంది. ఇక ముందు అతడు తనను పలకరించాలని ప్రయత్నించినా సున్నితంగా తిరస్కరించాలి అనుకుంది. మనోహర్, అవని ఆటో స్టాండ్ వైపు నడిచారు. మనోహర్, నువ్విక్కడ ఆగిపో, కాస్త దూరంలో అన్నయ్య ఉన్నాడు అంది. ఆగిపోయాడు. కదులుతున్న తన వైపు చూస్తున్నాడు. మల్లెల్లా మురిపెంగా నవ్వుతూ తుళ్ళుతూ మాట్లాడే అవని నేడు అడిగిన వరకే సమాధానమివ్వడం, ఆపై మాట్లాడకపోవడం అతన్ని నిరాశకు గురిచేసింది. అవని వాళ్ల అన్నయ్యతో పాటుగా మరో వ్యక్తి అక్కడే ఉన్నాడు. ఆజాను బాహుళ్లా ఉన్న అతడే అవని వాళ్ల బావ అయి ఉండొచ్చు. బహుశా యుఎస్ఏలో జాబ్ సాధించి అవని మెడలో తాళి కట్టబోతున్న వ్యక్తి అతడే అయి ఉండవచ్చు. అంటే ఇదే తమ చివరి పలకరింపులా? బాధగా అనిపించింది మనోహర్కి. అవునులే, డాలర్లు లక్షల్లో సంపాదన ఉన్న అవని వాళ్ల బావతో తను ఎక్కడ తూగగలడు? అవని నిర్ణయం సరి అయినదే. తను ఎక్కడ ఉన్నా క్షేమంగా ఉండాలనే కదా కోరుకునేది. అలాంటప్పుడు తన నిర్ణయాన్ని తప్పకుండా సమర్థించవలసిందే అనుకున్నాడు మనోహర్. సాధారణ డిగ్రీ చదువుకున్న తను ఇంజనీరింగ్ 95% మార్కులతో పాస్ అయ్యి విదేశాల్లో ఉన్నత చదువులు చదువుకున్న వాళ్లతో పోటీనా? అది అతడు అక్కడ పెద్ద జాబ్లో చేరాడట ఇటీవలే. అవని బావ గురించి గొప్పగా చెప్తున్నప్పుడు మనసులో చిన్నపాటి ఈర్ష్య కలిగినా దాచుకునే ప్రయత్నం చేశాడు మనోహర్. అయినా తప్పంతా తనదే. ఇంతకాలం తన మనసులోని మాట అవని ముందు చెప్పలేకపోయాడు. చెప్పాలనే అనిపించినా తను ఏమనుకుంటుందో అనే చిన్న సందేహం. తమ మధ్య ఉన్నది స్నేహమా, ప్రేమ, ఆకర్షణ? కాలానికి సైతం సమాధానం చిక్కని ప్రశ్నేమో.
మనోహర్ ఒంటరిగా ఇంటికి చేరాక దిగాలుగా పడుకున్నాడు. రేయ్ మనోహర్, ఆఫీస్కి టైం అవుతుంది లే అంటూ డాబాపై పడుకున్న తనని తల్లి నిద్రలేపుతూ ఉంటే విసుగ్గా నిద్రలేచాడు. పక్షుల కిలకిలా రావాలు, సూర్యోదయ తొలి కిరణాల స్పర్శలతో అవని పసిడి వర్ణంలో మెరుస్తున్న సమయాలు, దూరంగా ఉన్న మల్లెపూల మొక్క నుంచి సువాసనల పరిమళాలు, గుడిగంటల సవ్వళ్ళు మనసుకు ప్రశాంతతనిస్తూ ఉంటే కళ్ల ముందు కదులుతున్న అవని రూపం అతడి హృదయానికి సంతోష సంబరాలు పరిచయం చేస్తూ ఉంటే హుషారుగా కదిలాడు. గుంటూరులో ఓ ప్రైవేట్ ఆఫీస్లో క్లర్క్గా కొత్తగా ఉద్యోగ బాధ్యతలు చేపట్టాడు. తన తండ్రికి ఉన్న పలుకుబడితో ఆ చిన్న ఉద్యోగాన్ని సాధించగలిగాడు. ఉద్యోగం ఇప్పించిన జయశంకర్ గారు తన తండ్రి స్కూల్ మాస్టర్గా ఉన్నప్పుడు ఆయన స్టూడెంట్ అట. రాజయ్య మనోహర్ వాళ్ళ నాన్న. అడగగానే జాబ్ ఇప్పించిన ఆయనకు వేవేల కృతజ్ఞతలు తెలుపుకున్నారు తండ్రి కొడుకులు. 2 రోజుల తర్వాత మనోహర్, ఈరోజు మా ఇంటికి వెళదాం, యుఎస్ఏ నుంచి మా బంధువులు వచ్చారు, వాళ్ళకి నువ్వే దగ్గరుండి మన సిటీ చూపించాలి. వాళ్ళొచ్చి 2 రోజులైంది, సిటీ చూడాలి అంటున్నారు. అలాగే దగ్గరలో ఉన్న దర్శనీయ ప్రదేశాలు సైతం చూపాలి. నా కారు తీసుకుని వెళ్ళు, నాకు అర్జెంట్ మీటింగ్స్ ఉన్నాయి, ప్లీజ్ కాదనవద్దు అంటున్న జయశంకర్ గారితో కలిసి వాళ్ళింటికి వెళ్ళాడు. అక్కడ ఉన్న ఓ కుర్రాణ్ణి చూసి ఎక్కడో చూసినట్టుగా అనిపించింది. గుర్తుకు తెచ్చుకునే ప్రయత్నం చేశాడు. ఎప్పుడు అవని చెప్పే కుర్రాడు అతనే అని గుర్తొచ్చింది. Hi, my name is Srikanth అన్నాడు ఎంతో మృదువుగా. అతడి కరస్పర్శ, కంప్యూటర్పై కదిలే వేళ్లు అంతేగా ఉండేవి. లక్షల్లో వేతనాలు, వేదనలే లేని జీవితాలు, అడుగడుగునా ఏసీల్లో ప్రయాణాలు, ఉన్నతమైన చదువు, సంస్కారమే ఆభరణంగా అతడు. మాస్ అన్న పదానికి అర్థంలా తాను. నవ్వొచ్చింది మనోహర్కి. రే మనోహర్, మీ నాన్నని హాస్పిటల్లో చేర్చారట అంటూ తెలిసిన వాళ్ళు హాస్పిటల్ అడ్రస్ చెప్తూ ఉంటే హడావిడిగా హాస్పిటల్కి బయలుదేరాడు. మీ నాన్న స్కూటర్ని ఎదురుగా వస్తున్న లారీ గుద్దేసిందట. తీవ్ర గాయాలయ్యాయి, కాలు ఫ్రాక్చర్ అయ్యింది. వెంటనే ట్రీట్మెంట్ ప్రారంభించాలి. ఓ 20,000 కట్టండి కౌంటర్లో ఉన్న అమ్మాయి చెప్తూ ఉంటే అలాగే ఉన్నాడు. నాన్న అకౌంట్లో డబ్బులు లేవురా, నెల రోజుల క్రితమే కదా అక్క పెళ్లి చేసింది అమ్మ నసుగుతూ మెల్లగా చెప్తూ ఉంది. తను జాబ్లో చేరి 2 నెలలే కదా అయ్యింది, తన దగ్గర మాత్రం డబ్బులు ఎక్కడున్నాయి అనుకున్నాడు. తండ్రిని ఈ కష్టం నుండి ఎలా గట్టెక్కించాలో అర్థం కాలేదు.
తండ్రి దగ్గర నిలబడ్డాడు. నిస్సహాయంగా తన వైపు చూస్తున్న తండ్రి మోము అమాయకంగా కనిపించింది అతనికి. అక్క రాలేదా? ఆ స్థితిలో కూడా అక్కనే కలవరిస్తున్న తన తండ్రిని చూస్తూ ఉంటే అతడికి జాలిగా అనిపించింది. బహుశా దెబ్బలు తగిలిన నొప్పి కంటే కూతురు రాలేదన్న బాధే ఎక్కువగా ఉందేమో అనుకున్నాడు. తన దగ్గర ఓ 5,000 వరకు ఉన్నాయి. స్నేహితులు నలుగురు తాము ఓ 5,000 సర్దగలము అన్నారు. ఆర్థికంగా ఉన్నతమైన కుటుంబానికి చెందిన అవనిని అడగడం బాగోదేమో అనుకున్నాడు. ఏదో మూల నమ్మకం తన మాట అవని కాదనదని. వెంటనే బయటికి వెళ్ళి ల్యాండ్లైన్ నుండి కాల్ చేశాడు. జరిగిందంతా చెప్పాడు. తన వద్ద అంత డబ్బులు లేవన్నది. ఉన్నా ఇవ్వాలనే నిబంధనేంటి? ప్రశ్న అతడి మనస్సులో ఉత్పన్నమైనది. 2 రోజుల్లాగితే పంపగలను అని చివరిగా అంది. ఏదో ఒకటి చేస్తానులే అన్నాడు. సరే అంది. డబ్బులు ఇవ్వాలి అనుకుంటే వెంటనే పంపగల స్తోమత ఆమెకుంది. కానీ ఓ మగాడిగా ఆడపిల్లని డబ్బు కోసం అడగడం ఎంతవరకు సమంజసం? స్నేహమా, ప్రేమ, మరి ఏదైనా కానీ తను అవనిని డబ్బులు అడగడం కరెక్ట్ కాదు అనుకున్నాడు. ప్రైవేట్ హాస్పిటల్స్ కార్పొరేట్ సంస్కృతిని పెంచి పోషిస్తూ వేలని దాటి లక్షల్లో బిల్లులు వేస్తున్నాయి. సామాన్యులు సైతం త్వరగా ట్రీట్మెంట్ అందాలంటే ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్లాల్సిన పరిస్థితి. ప్రభుత్వాలు మారుతున్నాయే కానీ ప్రజల రాతలు మారడం లేదు. అమ్మా, నా దగ్గర ఓ 10,000 వరకు ఏర్పాటవుతున్నాయి. అవే డబ్బులు కౌంటర్లో కడదాం, తర్వాత మిగతా డబ్బులు కడతామని చెప్దాం అన్నాడు. తల్లి కొడుకులు కౌంటర్ దగ్గరికి వెళ్లారు. మిగతా డబ్బులు కట్టాల్సిందే, మీకు సాయంత్రం వరకు సమయం ఉంది, ప్రాథమిక చికిత్స చేశాము అన్నారు వాళ్ళు. చిన్న, ఈ చెవిపోగులు తీసుకుని మార్వాడి దగ్గర పెట్టి డబ్బు తీసుకురా, అక్కకి ఈ సంగతి చెప్పొద్దు సరేనా అంటున్న తల్లితో అలాగే అంటూ వెళ్ళి డబ్బులు తీసుకొచ్చి కౌంటర్లో కట్టి తండ్రికి ట్రీట్మెంట్ ఇప్పించాడు మనోహర్. జీవితం నేర్పుతున్న పాఠాలు తెలుసుకుంటున్నాడు. ఇంతకాలం తండ్రి సంపాదన అనుభవిస్తూ తండ్రి చాటున పెరిగిన వాడల్లా తండ్రి రిటైర్మెంటు, అక్క పెళ్లి, ఆర్థిక ఇబ్బందులు ఒక్కోటి అతన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. అనుభవిస్తే కానీ తెలియని కష్టాలు నేడు ఒక్కొక్కటిగా ఎదురవుతున్నాయి. అవని దూరం అవ్వడం, తనతో సరిగ్గా మాట్లాడకపోవడం, అడిగిన సాయాన్ని పట్టించుకోకపోవడం అతన్ని మరింత వేదనకి గురిచేస్తున్నాయి. ఏదైనా పడిపోతున్నప్పుడు నిలబడడం కష్టం, కానీ అదే జీవితం అంటే. మరుసటి రోజు ఆఫీస్లో, మనోహర్, మీ నాన్నని హాస్పిటల్లో చేర్చారట, ఇప్పుడెలా ఉంది అడిగారు జయశంకర్. పర్లేదు సార్, కుడికాలు ఫ్రాక్చర్ అయ్యింది, ఆపరేషన్ జరిగింది, ప్రస్తుతం ఓకే. డబ్బులు కావాలని ఎవరెవరినో అడిగావట, నా దగ్గరికి రావచ్చు కదా, సర్దేవాణ్ణి. ఏదో చేశాంలే సార్ అన్నాడు మాట దాటేస్తూ.
తాను ఎవరిని అడిగింది ఈయనకెలా తెలుసు అనుకున్నాడు. ఆ రోజు ఆఫీస్ నుండి త్వరగా వెళ్ళాడు. ఒకరోజు ఉండి వెళ్ళింది అక్క. తను దగ్గరుండి ట్రైన్ ఎక్కించాడు. మీ బావగారు వెంటనే రమ్మన్నారు, నాన్న జాగ్రత్త అంది. సరే అక్క అన్నాడు మనోహర్. ట్రైన్ కదులుతూ ఉండగా ఆగింది. అడిగింది, అవని ఎలా ఉంది? పెళ్ళెప్పుడురా? నాన్నకి నీ ప్రేమ సంగతి చెప్పావా? అడిగింది. అది అంటూ చెప్పబోతూ ఉండగా ట్రైన్ కదిలింది. నాన్నకి ఆరోగ్యం ఎలా ఉందో రోజూ కాల్ చేసి చెప్తూ ఉండు అంది. ట్రైన్ దూరమవుతూ ఉండగా మాటలు గాల్లో కలుస్తూ సన్నగా వినిపిస్తున్నాయి. నెల రోజులు గడిచాయి. తండ్రి ఆరోగ్యం క్రమక్రమంగా కుదుట పడుతుంది. మనోహర్ ఆఫీస్కి రెగ్యులర్గా వెళ్తున్నాడు. అవని నుండి ఎటువంటి కాల్స్ లేవు. ఆలోచనల్లో అవని కదులుతున్నా కనుల ముందైతే తను ఎదురు కావడం లేదు. ఇంటర్మీడియట్ నుండి ఇద్దరికీ స్నేహం. ఫ్యాషన్ డిజైన్ చేసిన అవని, డిగ్రీ చదువుతున్న మనోహర్. ఆ రోజుల్లో తాను హైదరాబాద్, ఇతడు గుంటూరు. ఎప్పుడూ తరచుగా వచ్చినప్పుడల్లా కలిసేది. ప్రేమ కంటే స్నేహమే ఎక్కువగా ఉందేమో ఇద్దరి మధ్య అనుకున్నాడు మనోహర్. అతడు ఎప్పుడూ హద్దు మీరి అవనితో ప్రవర్తించలేదు. మనోహర్ ఇటీవల నిరుత్సాహంగా ఉండడం గమనించిన జయశంకర్ అప్పుడప్పుడు అతన్ని తన క్యాబిన్లోకి పిలిచి మీ నాన్న ఆరోగ్యం ఎలా ఉంది అని అడిగేవారు. అతడి సమాధానం విని టేక్ కేర్ అనేవారు. అంతకు మించిన బాధ ఏదో అతన్ని వేధిస్తోందని గ్రహించినా ఎప్పుడు ఆ ప్రస్తావన తేలేదు జయశంకర్ గారు. ఇక తను అవనిని మర్చిపోవాల్సిందే. ప్రేమంటే కొన్నిసార్లు కల కూడా. కలలా జరిగిందంతా మర్చిపోవాలి అనుకున్నాడు. ఎంతకాలమైనా అవని నుండి ఎటువంటి కాల్ లేదు. అవునులే, ఆర్థికంగా ఉన్నతమైన విదేశాలలో పెద్ద ఉద్యోగం చేసే వ్యక్తిని కాదనుకుని ప్రేమే కావాలి అనుకుంటూ ఎంతమంది అమ్మాయిలు ఈ రోజుల్లో ఉంటున్నారు. అందరితో పాటు మారుతున్న కాలంతో పాటు తను అంతే. ఇది జీవన సత్యం. తాను నమ్మినా నమ్మకపోయినా జరుగుతున్న వాస్తవం. మనసుకు సర్ది చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాడు మనోహర్. జీవితంలో మనం కొన్నింటిని అతిగా ఆశిస్తాం. ఎంతగా అంటే మనం కోరుకున్నది దక్కకపోతే జీవించలేనంత, ప్రాణంతో సమానంగా. కానీ అంతా అనుకున్నట్లుగా జరుగుతుందా? కానే కాదు. భగవంతుడు వ్రాసినట్లుగా మాత్రమే జరుగుతుంది. మనోహర్ ఆఫీస్లో ఉండగా జయశంకర్ గారి నుండి కాల్ వచ్చింది. గబగబా క్యాబిన్లోకి వెళ్ళాడు. డియర్ మనోహర్, నేను చెప్పే రెండు మాటలు శ్రద్ధగా విను. అవని నాకు వరసకు సిస్టర్ అవుతుంది. నిన్ను జాబ్లోకి తీసుకోవడానికి తనే కారణం. అన్నట్టు మరో విషయం నీకు శ్రీకాంత్ తెలుసు కదా? అతడిని రిజెక్ట్ చేసింది అవని. బహుశా అతను యుఎస్ఏలో మరో అమ్మాయిని వివాహం చేసుకుంటాడేమో. అవని మాత్రం నువ్వే కావాలని వాళ్ళింట్లో తెగేసి చెప్పింది. పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటానంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవడం లేదు ఇన్నాళ్ళు. కానీ నేనే నీ గురించి చెప్పి ఒప్పించాను. నీ అభిప్రాయం కూడా తెలుసుకున్నాక మిగతా వ్యవహారం అంతా నేనే మాట్లాడతాను. మీ నాన్నగారు నా మాటని గౌరవిస్తారు. ఒక మంచి ఫ్యామిలీలో నుండి అమ్మాయి వస్తుందంటే ఎవరైనా ఓకే అంటారు. నాకు ఆ నమ్మకం ఉంది అన్నారాయన. నాకు తనంటే ఇష్టం కాదు, ప్రాణం అసంకల్పితంగా అనేశాడు మనోహర్. తన ఇష్టదైవాన్ని మనసులో స్మరించుకుంటూ తన ప్రేమ సఫలమైనందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ. నిజమైన ప్రేమ మన అనుకున్న వాళ్ళ అభ్యున్నతిని సదా కోరుకుంటుంది. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.